హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్కి అదేవిధంగా నెక్కి కూడా పైపింగ్ వేసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, చిరిగిపోకుండా ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. హ్యాండ్కి పైపింగ్ వేయాలనుకుంటే మీరు స్ట్రైట్గా ఉన్న క్లాత్నే తీసుకోండి. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుంటే కొంచెం క్లాత్ ఎక్కువ పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో నెక్కి ఖచ్చితంగా మనం క్రాస్గా ఉన్న క్లాత్నే తీసుకుంటాము, స్ట్రైట్గా ఉన్న క్లాత్ పనికిరాదు. కాబట్టి మీరు నడుముకు వేయాలన్నా లేదంటే హ్యాండ్కి వేయాలన్నా స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకోండి. నేనైతే 1.25 ఇంచుతో తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. కుట్టిన తర్వాత హ్యాండ్ మీద పెట్టి ఇంకొక స్టిచ్ వేసేసుకుని వీడియోలో చూపించినట్టు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ వెళ్తున్నాను. రెండో సైడు పూర్తిగా మీ ఆప్షనల్ అండి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. కావాలనుకుంటే మీరు ఇలా కుట్టు వేసేయచ్చు, లేదనుకుంటే మీరు హెమ్మింగ్ అయినా చేయొచ్చు. నేనైతే కుట్టు అయితే వేసేస్తున్నాను. మోస్ట్లీ అందరు కుట్టి అడుగుతారు డైలీ వేర్ శారీ మీద బ్లౌజులు అయితే మాత్రం. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర మాత్రం ఈక్వల్గా ఉండేటట్టు చూడండి, లేదంటే ప్లస్ గుర్తు రాదు. ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్. నాకు పొడుగు తక్కువైంది, అందుకని కొంచెం జాయిన్ చేసుకుంటున్నాను మళ్ళీని. 1.25 ఇంచ్ అయితే ఉండాలండి, లేదంటే మనకి సరిపోతుంది అనమాట. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కొద్దిగా జాయింట్ అయితే పడింది నాకు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా తీసేసేయండి. ఇలాగా తీసిన తర్వాత దీనిపైన మనకి హ్యాండ్ పైన పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో సైడు ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా చక్కగా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇది కూడా ఇలాగ చక్కగా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉందేమో చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ నడుముకి ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా మొత్తం కూడాని. రెండో సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా, అదేవిధంగా నడుముకి ఈక్వల్గా, అంటే షోల్డర్కి తిన్నగా అంటే స్టార్టింగ్లో కరెక్ట్గా పట్టుకోవాలన్నమాట డాట్ అనేది. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత ఇక్కడ చూడండి చంక దగ్గర నుంచి మెయిన్ డాట్కి అంతే. ఇప్పుడు వచ్చేసి రెండోదండి. ఈ రెండోది కూడా అంతే, షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి.
అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి, దల్సర్గా ఉండాలి. సో నేనైతే మాత్రం 2 లేయర్స్ నాకు ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను, ఇంకొక లేయరు లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ ప్లేస్లో మీరు దల్సర్గా ఉన్న ఏదైనా క్లాత్ తీసుకోవచ్చు, ప్యాంట్ క్లాత్ కానీ లేదంటే క్యాన్వాస్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. సో నాకైతే ప్రజెంట్ అయితే అవి ఏం లేవు, నాకు లైనింగ్ క్లాత్ ఉంది అందుకని తీసేసుకున్నాను. అది కూడా బయటకి ఏం కనిపించదు, బయట కనిపిస్తే మాత్రం కొంచెం దగ్గరగా ఉన్న కలర్ అయితే మెయింటైన్ చేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం కూడా ఇటు సైడ్ కూడా అంతే. ఇది కూడా అయిపోయిందండి. రెండవ షేప్ బెల్ట్. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో అది అనేది పాదం వైపు పెడితే మీకు కరెక్ట్గా ఎటు ఏది రావాలో అటు వస్తుంది అనమాట. చాలామంది కొత్త వాళ్ళు చేస్తారు ఏంటంటే రెండు ఒకే వైపుకి వచ్చేస్తాయి, మళ్ళీ విప్పుతారు మళ్ళీ కుడతారు. సో ఆ తలనొప్పులు ఏమి లేకుండా నేను చెప్పినట్టు ఒక షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది పాదం వైపుకి ఉండాలి, రెండోది కుట్టేటప్పుడు ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది పాదం వైపుకి ఉండాలి. నేను చాలాసార్లు అలాగే విప్పి కుట్టేదానండి, చిరాకు వచ్చేసేది నాకైతే కుట్టాలంటేనే. ఒక బ్లౌజ్ కుట్టడానికి గంటలు గంటలు టైం పట్టేది. సో ఇలాంటి టిప్స్ బండ గుర్తులు అంటారు కదా వీటిని ఉపయోగించుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేస్తున్నానండి షేప్ బెల్ట్ అనేది. నేను ఓవర్లాక్ చేద్దామని చెప్పేసి ఓవర్లాక్ మిషన్ ఉండటం వల్ల ఇది ఒక బెనిఫిట్ అనమాట. సో మనకి కొంచెం తొందరగా అయిపోతుంది ఫాస్ట్గా వర్క్ అనేది. ఇప్పుడు రెండోది కూడా షేప్ బెల్ట్ అనేది ఒకటేమో ఫ్రంట్ పార్ట్ అడుగు భాగంలో వస్తుంది, ఇంకోటేమో ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది అనమాట. అలా వస్తేనే కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండోది కూడా నేను ఓవర్లాక్ చేసుకొచ్చేసాను. ఇలా మంచిగా సన్నగా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు నేను 3 ఇంచులు వెడల్పుతోటి క్లాత్ అయితే తీసుకున్నాను. దేనికోసం? ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అనమాట. అంటే కాజా పట్టి కోసం అయితే 3 ఇంచుల కన్నా ఎక్కువే తీసుకున్నాను. నాకు లైనింగ్ లేదు కదా, ఇంకా దీన్నే కొంచెం దలసరిగా కుట్టేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మన వైపుకి తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి అయితే నేను క్లాత్ తీసుకున్నాను. ఇదే క్లాత్ పైనుంచి కుట్టాలండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలాగా మొత్తం కూడా పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని దీనిపైన మనకి ఈ ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకోవాలి. ఎందుకు కట్ చేసుకోవాలంటే డాట్లు వేస్తాం కదా, కిందకి దిగుతుంది అన్నమాట. అందుకుని మనకి పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఉంచేసుకుని ఇప్పుడు పట్టి అనేది జాయిన్ చేసేసుకోండి. పైనుంచి కుట్టుకుంటూ వచ్చేసేయాలంతే. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవాలన్నమాట. నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి ఈక్వల్గా. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసేయండి, అంతే. ఇక్కడ దేని దానికి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి వేసేసుకోవాలి ఇలా చక్కగా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి ఇలాగా. మళ్ళీ కొంచెం స్లోప్ ఇవ్వాలి, సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ నెక్ వైపుకి ఒక్క రెండు గీతలంతా లైట్గా స్లోప్ అయితే ఇవ్వాలి. ఇది అయిపోయిన తర్వాత నేను సెల్ఫ్ పైపింగ్ అయితే వేస్తున్నాను దీనికి. మనకి ఎప్పుడైనా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు సెల్ఫ్ పైపింగ్ వేస్తేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా ఇదిగోండి ఎటు ఏది ఎట్టు వస్తుందో చూసుకోండి. ఉల్టా సీదా ఉందండి నాకైతేని, నాకు ఉల్టా సీదా ఉంది, అందుకని అవన్నీ చెక్ చేసుకుని నేను జాయింట్లు వేసుకుంటున్నాను. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి క్లాత్ అనేది చాలా బాగా అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట. మనకి మంచిగా ఒక పట్టి అనేది రెడీ అవుతుంది, వంక టింకరగా కాకుండా. ఇది కూడా అయిపోయిందండి. ఇవంతా జాయిన్ చేసుకోవాలి. కొంచెం మీరు అంచనా వేయాలి, నెక్ డీప్ని బట్టి ఎంత క్లాత్ పడుతుంది ఏంటని చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. కుట్టగా కుట్టగా మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇది కూడా అయిపోయింది. ఇది ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసుకున్న తర్వాత వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి మొత్తం కూడాని. ఇలా ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఏమైనా ఎగస్ట్రా ఉంటే క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకోండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకున్నాను. చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా ఎక్కడ సాగదీయకండి, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కొంచెం క్లాత్ ఉంచుకుని ఖర్చుల కోసం మిగతాది కూడా కట్ చేసుకోండి ఇలా మొత్తం. ఓకేనా? ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగ పెట్టేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడాని ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా అంతా కూడా 12వ నెంబర్ థ్రెడ్ అయితే మీకు చాలా బాగుంటుంది, మంచిగా ఫినిషింగ్తో వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసుకుని ఇలా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి రెండో వైపు కూడా నేనైతే ఇలాగా కుట్టు అయితే వేసేస్తున్నాను. సరిపోతుంది, కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అయిపోయింది. తర్వాత మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఇలా కొంచెం చూసుకుని ఫినిషింగ్ నీట్గా వచ్చేలా చూసుకోండి, ఎక్కడ కూడా లోపలికి వెళ్ళకుండా క్లాత్ అనేది. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇది రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి మన వైపుకి ఫస్ట్, ఓకేనా? తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇటువైపు మన వైపుకి ఒకటేమో అవతల వైపుకి, తర్వాత ఇటువైపుకి. అలాగే దేని దానికి సపరేట్గా హ్యాండ్స్ని జాయిన్ చేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. రెండోది కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా.
తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మీరు సైజ్ జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మీకు ఫిట్టింగ్ సరిగ్గా రాదండి. సో ఇక్కడ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నడుము దగ్గర కూడా అంతే, ఇలాగా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ దీన్ని కూడా ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు. ఇప్పుడు సైడ్కి బాగా కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. ఆల్రెడీ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసాం కదా, మళ్ళీ రెండో సైడ్ కూడా మనకు కొలతతో అవసరం లేదు, ఆల్రెడీ కుట్టిన దాంతో కుట్టేస్తే సరిపోతుంది. సో ఇది వచ్చేసి హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజు తర్వాత ఆర్మ్ లూజు, ఇక్కడ హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము దగ్గర మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. తర్వాత ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. కొంచెం టైట్గా కుట్టుకోండి, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజు, కుడుతున్నది ప్లెయిన్ కదా, కొంచెం టైట్గా కుట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీకు నచ్చితే మాత్రం కటింగ్, స్టిచ్చింగ్ రెండు చూడండి. చూసి మన మెథడ్లో కట్ చేసి కుట్టి చూడండి, మీకు ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.